హాయ్ అండి, నమస్తే. నేను మీ Kalyani. Welcome to Kalyani Telugu channel. ఈరోజు వీడియోలో పెళ్లి భోజనాల్లోనూ ఫంక్షన్స్లో పెట్టేటువంటి క్యాటరింగ్ స్టైలు బగారా చికెన్ని తేలిగ్గా ఇంట్లో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. పెద్ద ప్రొసీజర్ ఏం కాదు. మన ఇంట్లో చిన్న చిన్న బర్త్డే పార్టీస్ కానీ, కిటీ పార్టీస్కి కానీ, ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు లేదా సండే ఏదైనా స్పెషల్గా తినాలనిపించినప్పుడు this is the best combo. మనకి బయట ఏ రెస్టారెంట్లోనూ దొరకదండి. చేసుకోవడం పెద్ద ప్రొసీజర్ ఏం కాదు. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము ఈ చికెన్ బగారా ఎలా చేసుకోవాలో. చాలా టేస్టీగా ఉంటుంది. ముందు చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. నేను ఇక్కడ హాఫ్ కిలో చికెన్ తీసుకున్నానండి. బోన్లెస్ చికెను శుభ్రంగా కడిగేసి పెట్టుకోండి. కడిగిన తర్వాత ఒక పావు గంట పాటు సాల్ట్ వాటర్లో నానబెట్టుకోండి. ఇలా నానబెట్టుకోవడం వల్ల ముక్క సాఫ్ట్గా టెండరీగా అవుతుంది. వాటర్ మొత్తం తీసేసి చికెన్కి సరిపడా ఒక పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ కారం, కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఇవన్నీ వేసుకుని ముక్కలకు బాగా పట్టేంత వరకు ఒక నిమిషం పాటు కలుపుకొని మూత పెట్టేసి ఒక వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకోండి. టైం లేదు అనుకుంటే at least half an hour పాటు నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇది మ్యారినేట్ అయ్యే లోపల ఒక మిక్సీ జార్ తీసుకోండి మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి. ఇందులోకి ధనియాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాలు, కొద్దిగా మిరియాలు. మీ తినే స్పైసీని బట్టి ఇంగ్రీడియంట్స్ అన్నీ చూసుకుని తీసుకొని నేను ఇక్కడ హాఫ్ కిలో చికెన్కి సరిపడా చూపిస్తున్నాను. ఒక టేబుల్ స్పూను ఎండు కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి ముక్కలు ఉన్నా కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకుని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుని పెట్టుకున్న జీడిపప్పు, పుచ్చకాయ గింజలు, గసగసాలు హాట్ వాటర్ వేసి నానబెట్టానండి. వీటిని కూడా ఈ వాటర్తో సహా వేసుకుని ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసుకుని ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టుకోండి. కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోండి. వేడెక్కిన తర్వాత సన్నగా కట్ చేసుకుని పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఒక అరకప్పు వరకు వేసుకోండి. పెద్ద సైజు ఉల్లిపాయ అయితే ఒకటి తీసుకోండి, చిన్న సైజు మీడియం అయితే రెండు తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుని వేగనివ్వండి. చికెన్కి సరిపడా ఉప్పు చికెన్లో వేసుకుని కలుపుకున్నామండి ఆల్రెడీ. ఈ మసాలాకు సరిపడా మాత్రమే ఇక్కడ వేస్తున్నాను. ఇది కొంచెం వేగిన తర్వాత అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి మూడు కలిపి ఫ్రెష్గా చేసుకుని ఒక రెండు టేబుల్ స్పూన్స్ వేసుకోండి. మీరు ఏది వేసినా వేయకపోయినా అప్పటికప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుని వేసుకోండి, టేస్ట్ అయితే కూర అద్భుతంగా ఉంటుందండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కాస్త పచ్చివాసన పోయి బాగా వేగేంత వరకు వేయించుకోండి. మీకు మసాలా బాగా వేగింది అనడానికి ఇలా ఆయిల్ సపరేట్ అయితే పర్ఫెక్ట్గా వేగినట్టండి. ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు మీరు మ్యారినేట్ చేసుకుని పెట్టుకున్న చికెన్ వేసేసుకోండి. చికెన్ వేసుకున్న వెంటనే మంటని హై ఫ్లేమ్లోకి పెట్టుకుని ఒక రెండు నిమిషాల పాటు బాగా కలుపుకోండి. ఇలా కలుపుకోవడం వల్ల చికెన్లోని నీచు వాసన కంప్లీట్గా పోతుంది, ముక్క తొందరగా ఉడుకుతుంది, సాఫ్ట్గా అవుతుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ మంటను లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్లోని వాటర్ కంప్లీట్గా అబ్జర్వ్ అయిపోయేంత వరకు ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు లో ఫ్లేమ్లో బాగా ఉడకనివ్వండి. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి, చికెన్లోంచి వాటర్ మొత్తం బయటకు వచ్చి బాగా ఉడికిందండి. ఇలా ముక్క సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఇందులోకి మీరు గ్రైండ్ చేసుకుని పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసేసుకోండి. కాజు, గుమ్మడి గింజలు, గసగసాలతో చేసుకున్న పేస్ట్ వేసుకోండి. వేసుకుని ఒక రెండు నిమిషాలు ఈ మసాలా పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోండి. ఆ తర్వాత ఒక్క హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోండి. కాజు మసాలా పేస్ట్ వేసుకున్నాం కాబట్టి మనకి కూర చల్లారిని కొద్దిగా చిక్కబడిపోతూ ఉంటుందండి. కాబట్టి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని ఉడికిపోయి ఇంకొక ఐదు నిమిషాలు దింపేస్తూ ఉండగా మీరు రెడీ చేసుకుని పెట్టుకున్న మసాలా పౌడర్ని వేసేసుకోండి. వేసుకుని లో flame to high flame మీద ఒక్క నాలుగైదు నిమిషాల పాటు బాగా ఉడకనివ్వండి. మనం కర్రీలో వేసుకున్న ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు మీరు సన్నగా చాప్ చేసుకుని పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసేసుకుని ఇంకొక రెండే రెండు నిమిషాల పాటు బాగా మగ్గనివ్వండి. ఆ తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుని వేడి వేడిగా సర్వ్ చేసుకోండి. అంతే అండి, గుమగుమలాడే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ కూర బగారా రైస్కే కాదు, చపాతీలోకి, పూరి, పుల్కా, వైట్ రైస్లోకి, బిర్యానీలోకి, దేనిలోకైనా సరే సూపర్ కాంబినేషన్ అండి. డెఫినెట్గా ఒక్కసారి ఈ పద్ధతిలో ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుద్ది. నెక్స్ట్ మనం బగారా రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ బగారా రైస్ ప్రిపేర్ చేసుకోవడానికి ముందు ఒక బౌల్లోకి ఒక కప్పున్నర వరకు బాస్మతి రైస్ని తీసుకోండి. నేను ఇక్కడ బాస్మతి రైస్ వాడుతున్నానండి. అవైలబుల్ లేని వాళ్ళు నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు. నీళ్ళు పోసుకుని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడగండి. కడిగిన ఈ రైస్లోకి మళ్ళీ ఫ్రెష్ వాటర్ యాడ్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకుని పక్కన పెట్టుకోండి. బగారా రైస్ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని అడుగు మందంగా ఉన్న కడాయిని పెట్టుకోండి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక వన్ టీ స్పూన్ నెయ్యిని వేసుకోండి. చాలా బాగుంటుంది. కొంచెం వేడెక్కిన తర్వాత నేను చూపిస్తున్న దినుసులన్నీ వేసుకోండి. లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, అనాసి పువ్వు, మరాఠీ మొగ్గ, అలాగే కాజు ఒక నాలుగు ఐదు మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి ఇలా చీలికల కింద కట్ చేసుకుని వేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకుని పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు పొడువుగా కట్ చేసుకుని ఒక హాఫ్ కప్ వరకు వేసుకోండి. ఈ ఉల్లిపాయలు కూడా కాస్త కలర్ మారనివ్వండి. ఇప్పుడు ఇందులోకి మళ్ళీ ఫ్రెష్గా చేసుకుని పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్ వరకు వేసుకోండి. మీరు బగారా రైస్ చేసుకున్న క్వాంటిటీని బట్టి ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసుకోండి. నేను చూపించే వన్ అండ్ హాఫ్ కప్పు రైస్కి సరిపడే ఇంగ్రీడియంట్స్ మాత్రం చూపిస్తున్నాను. ఇందులోకి ఒక కప్పు పుదీనా, ఒక అరకప్పు వరకు కొత్తిమీర సన్నగా తరిగి కడిగి ఆరబెట్టుకుని వేసుకోండి. ఇది కొంచెం వేగిన తర్వాత ఒక మీడియం సైజ్ టమాటా ఈ విధంగా కట్ చేసుకుని వేసుకోండి. టమాటా కూడా కాస్త మగ్గనివ్వండి. ఇప్పుడు ఇందులోకి మీరు ఏ కప్పుతో రైస్ తీసుకుంటున్నారో అదే కప్పుతో రెండు కప్పులు పావు వరకు వాటర్ పోసుకోండి. కప్పు రైస్కి కప్పున్నర వాటర్ వేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుందని గుర్తుంచుకోండి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకుని లో ఫ్లేమ్ మీద వాటర్ని బాగా మరగనివ్వండి. ఇలా మసిలిన వాటర్లోకి మీరు నానబెట్టుకుని పెట్టుకున్న బాస్మతి రైస్ని వేసేసుకోండి. రైస్ వేసిన వెంటనే ఒకసారి కలుపుకొని అడుగంటకుండా ఇలా మనకి ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్ మీద ఉడికించుకోండి. ఆల్రెడీ వాటర్ వేడిగా ఉన్నాయి కాబట్టి ఎక్కువ టైం తీసుకోదండి. ఇలా దగ్గర పడుతుంది అనుకున్నప్పుడు చివరిగా కలుపుకొని మూత పెట్టేసి ఒక ఐదే ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్ మీద బాగా మగ్గనివ్వండి. మీకు ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడే బగారా రైస్లో సాల్ట్ సరిపోయింది లేదో కూడా చెక్ చేసుకుని ఏదైనా తక్కువైంది అనుకుంటే వేసుకోవచ్చండి. ఐదు నిమిషాల తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుని చూసారా, మూత తీసి చూపిస్తున్నాను. గుమగుమలాడే కమ్మని బగారా రైస్ అయితే రెడీ అయిపోయింది. మూత పెట్టేసి ఒక్క ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. ఐదు నిమిషాల తర్వాత చక్కగా అడుగు నుంచి తీస్తూ కలుపుకోండి. పొడి పొడిలాడే కమ్మటి బగారా రైస్ అయితే రెడీ అయిపోయిందండి. మీకు చూస్తానికి ఇలా ఉంది, చల్లారి కొద్దికి ఇంకా పొడి పొడిగా ఉంటుంది. ఇక్కడ ఒక చిన్న టిప్ కూడా చెప్తానండి. మీకు బగారా రైసు కొత్తగా ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే మీరు మరిగించిన వాటర్లో కొద్దిగా లెమన్ జ్యూస్ వేసుకోండి, పర్ఫెక్ట్గా పొడి పొడిగా వస్తుంది. చూసారు కదా క్యాటరింగ్ స్టైల్ బగారా చికెన్ ఎలా తయారు చేసుకోవాలో. ఇంకెందుకు ఆలస్యం, సర్వ్ చేసుకుందాం వచ్చేయండి. ప్లేట్లోకి కాస్తంత లెమన్ పెట్టుకుని, ఆనియన్ పెట్టుకుని, కొద్దిగా రైతా కూడా పెట్టుకుని, మనం చేసుకుని పెట్టుకున్న చికెన్ కర్రీ, వేడి వేడిగా బగారా రైస్, ఆహా టేస్ట్ అద్దరిపోతుందండి. రానున్న న్యూ ఇయర్ కానీ సంక్రాంతికి కానీ బెస్ట్ కాంబో. ఇంకెందుకు లేటు, మరి మీరింట్లో మీరు ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందని కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చింది అనుకుంటే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.